హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. Welcome to daily vlogs. ఈరోజు డైలీ వ్లాగ్స్లో వచ్చేసి సొరకాయ పొట్టు పచ్చడి చాలా బాగుంటుంది. నా స్టైల్ సొరకాయ పొట్టు పచ్చడి ఒకసారి చూసేయండి. అలాగే సొరకాయ పులుసు ఈరోజు రెండు రకాల వెరైటీస్ చేయబోతున్నాను. ఎంత బాగుంటాయో సొరకాయ పులుసు పచ్చడికి అన్నంలోకి బాగుంటుంది, దోశలకి బాగుంటుంది, ఇడ్లీకి బాగుంటుంది, చపాతీలకి బాగుంటుంది. పచ్చడి అద్భుతంగా ఉంటుంది. పులుసు వచ్చేసి ఇంకా అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఆ పులుసులో జొన్న రొట్టె కూడా అద్దుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇవి రెండు రకాలు చేస్తున్నాను. ఈ డైలీ వ్లాగ్స్లో నేను daily vlogs and routine vlogs, తర్వాత కుకింగ్, టైలరింగ్, గార్డెనింగ్ ఇవన్నీ చేస్తుంటానండి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, తప్పకుండా లైక్స్ ఇవ్వండి. మీ లైక్సే శ్రీరామ రక్ష అని చెప్పారు, తప్పకుండా లైక్స్ చేస్తారు కదా. సరే, ఇప్పుడు మనం సొరకాయ పొట్టు పచ్చడికి కావాల్సిన పదార్థాలేమో చూసేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తానో మీకు తెలియదు కనుక స్కిప్ చేయకుండా చూడండి. చూసి చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఓకేనా? సరే, ఇప్పుడు సొరకాయ పొట్టు పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏందో మనం చూసేద్దాం రండి. ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం, ఓకే? ముందుగా సొరకాయ పొట్టు పచ్చడికి కావాల్సిన పదార్థాలు పల్లీలండి. ఇవి వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు, తర్వాత కొద్దిగా పుదీనా, అలాగే కొత్తిమీర కాడలు పులుసులోకి తీసుకుంటున్నాను కదా, అలాగే కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు. ఇది వచ్చేసి సొరకాయ పొట్టు ఫ్రెష్గా కడిగాను. ఎన్ వెనక ఉంటుంది కదా బొడ్డు, అలాగే తోకకెళ్ళి కట్ చేసిన ఈ చిన్న ముక్కలు కూడా చాలా బాగుంటుంది. ఇది ఉప్మాకి బాగుంటుంది, దోశకి బాగుంటుంది, పూరికి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర కావాలి. ఇప్పుడు మనం ఏ విధంగా చేసుకుందామో చూసేద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు వేసి వేయించుకుందాం. ముందుగా పల్లీలు, తర్వాత జీలకర్ర వేసి వేయించుకుందాం. ఈ పల్లీలన్నీ దోరగా వేయించాలండి. పల్లీలు లోపల పచ్చిగా ఉంటున్నాయి, పైన వేగినట్టే అనిపిస్తున్నాయి, కానీ పైన అస్సలు వేగడం లేదు. అందుకోసానికి కలర్ మారేంత వరకు వేయించుకుందాం. చూడండి, ఇప్పుడు కలర్ మారినాయి కదా. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. తర్వాత సొరకాయ పొట్టు, అలాగే సొరకాయ వెనక తోక కట్ చేసిన కదా, అది కూడా వేసి వేయించుకుందాం.
ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, చింతపండు ఇవి కూడా అన్నీ వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందాం. మగ్గిపోతాయండి. సొరకాయ ముక్కలు మగ్గినాయేమో చూసేద్దాం. చూడండి, త్వరగా మగ్గిపోతున్నాయి పచ్చిమిరపకాయలు. ఇవన్నీ కొద్దిగా వల్లిపోతే సరిపోతాయి. మూత పెట్టేసుకొని ఒకసారి మగ్గనిద్దాం. చూడండి, ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు చూడండి, అన్నీ ఎర్రగా వేగిపోయినాయి సొరకాయ ఇవి చూడండి ముక్కలు, అలాగే పొట్టు కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా అవనిద్దాం. చల్లగా అయిపోతే మనం ఇప్పుడు పచ్చడి మిక్సీ పట్టుకోవచ్చు. చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇది పొట్టు అంతా చల్లగా అయిపోయింది. ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, జీలకర్ర, చింతపండు, సొరకాయ పొట్టు ఇదంతా వేసేసుకుందాం. వేసేసుకొని ఉప్పు వేసి ఎల్లిపాయలు వేద్దాం. చూడండి, ఎల్లిపాయలు అలాగే కల్లుప్పు వేసి మూత పెట్టుకొని కచ్చా పచ్చగా పచ్చడి పట్టుకొచ్చుకుందాం. పచ్చడి అయింది, చూద్దాం. వావ్, చూడండి, ఇట్లాగా బరక బరకగా పట్టుకోవాలి. ఉప్పు రుచి చూద్దాం. బాగుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి తాలింపు వేసుకుందాం. ముందుగా అదే ప్యాన్ పెట్టేసానండి. పెట్టేసుకొని తాలింపు గింజలు అలాగే ఎండుమిర్చి వేసుకుందాం. చుంచి వేసుకొని ఎండుమిరపకాయలు, తర్వాత కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసి కొద్దిగా వేగనిద్దాం. తాలింపు వేసుకుంటున్నాం కదా, పసుపు కూడా వేసుకుందాం దీంట్లోనే. తాలింపు వేగుతుంది కదా, కొద్దిగా మెంతిపిండి వేసుకుందామండి. ఏ పచ్చడిలోకైనా సరే మెంతిపిండి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను సిమ్లో పెట్టాను కదా, అందుకోసానికే దోరగా వేగుతుంది తాలింపు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇది కూడా పసుపు వేసి వేయించుకుందాం. ఇప్పుడు వేగిపోయిందండి. మనం ఇంతకుముందు పట్టుకున్నాం కదా సొరకాయ పొట్టు పచ్చడి, వేసి కలిపేద్దాం. అంతేనండి, సొరకాయ పొట్టు పచ్చడి రెడీ.
అంతా కలిపాక చూపిస్తా. చూడండి, చక్కగా వేగిపోయింది పచ్చడి. ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది అన్నంలోకి. ఇదంతా మనము గిన్నెలో వేసి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనం సొరకాయ పులుసు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూను శనగపిండి, అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, నానబెట్టుకున్న చింతపండు, కరివేపాకు వేసుకోవాలండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని వేడి చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి, వేడి అవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు, తాలింపు గింజలు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఒకసారి వేగనిద్దాం. ఇలాగా చిటపటమంటున్నాయి. నూనె వేడయిందని చెప్పేసి ముందుగా ఉల్లిపాయలు వేసేసానండి. తాలింపు గింజలు ఇప్పుడు కావాలంటే వేసుకుందాం. కొన్ని తాలింపు గింజలు ఇప్పుడు వేగిపోతాయండి ఇవన్నీ, ఎందుకంటే ఆల్రెడీ ఇదంతా వేగిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి సొరకాయ ముక్కలు వేసి వేయించుకుందాం. సొరకాయ ముక్కలు కూడా వేయిద్దాం. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు రెండు ఎండుమిర్చి ముక్కలు కలిపేసుకుందాం. రెండు ఎండుమిర్చి వేసేసాను కదా. ఇవన్నీ కొద్దిగా ముక్కలు వేగాలి, వేగేంత వరకు వేయించుకుందాం. సొరకాయ ముక్కలు వేగేలోపు ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నాం కదా, దీంట్లో వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకుందామండి. పులుసులోకి శనగపిండి వేసుకోవచ్చు, బియ్యపిండి వేసుకోవచ్చు, ఇంకేదైనా వేసుకోవచ్చు అండి. ఇదంతా ఒకసారి నానబెడదాం కొద్దిసేపు, ఒక రెండు నిమిషాలు నానితే బాగుంటుంది. ఇంతకుముందు మన ఛానల్లో సొరకాయ బరడా చేశాను కదండి, చాలా బాగుంది. ఇప్పుడు సొరకాయ పులుసు, సొరకాయ పొట్టుతోని పచ్చడి ఇలాగ ఉండలు లేకుండా కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేగినాయేమో చూసేద్దాం. వావ్, చూడండి సొరకాయ ముక్కలు ఎర్రబడ్డాయి. ఇంకా కొద్దిగా వేగనిద్దాం. ఇప్పుడు రుచికి తగినంత పసుపు వేసుకుందాం. అలాగే పులుసు కదా, మెంతపిండి బాగుంటుందండి వేసుకుంటే. వేసుకొని కలుపుకుందాం. మెంతపిండి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ముక్కలు వేగినాక వేద్దామని పచ్చి వాసన పోయే వరకు. చూడు, ఇలాగా కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి కదా ముక్కలు, సొరకాయ ముక్కలు. మూత పెట్టేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి, మగ్గిపోయినాయి కదా ముక్కలు. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు చూడండి, చక్కగా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ముక్కలకంతా బాగా పట్టాలి. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి చింతపండు పులుసు పోసుకుందాం. ఇప్పుడు చూడండి, కూరకు తగినంత, రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకుందాం. ముక్కలకు ఉప్పు పడుతూ ఉంటుంది. ఈలోపు మనము కారం, అలాగే ధనియాల పొడి ఇవన్నీ వేసి కలుపుదాం ఒకసారి. ముక్కలకంతా వేగుతూ ఉంటాయి. ఎలా వేగాలి అంటే మాడు వాసన రాకుండా బాగా వేగాలి. ఇప్పుడు పల్లీల పొడి ఇవన్నీ వేసి వేయించుకోవాలి. చూడండి ఎంత మంచి వాసన వస్తుంది. నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, పోసేసుకుందాం. ముక్కలు మునిగేటంతా నీళ్ళు పోసుకుందాం. మనకు పులుసు కదా చేసుకునేది. ఇలాగా కలిపేసుకొని మూత పెట్టి మరగనిద్దాం. మరిగేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు సొరకాయ పులుసు మరిగిపోయిందేమో చూద్దాం. వావ్, చూడండి ఎంత చక్కగా మరుగుతుంది. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. చూడండి, బ్యాలెన్స్ చేయడానికి పులుపుకు. అలాగే బెల్లం వేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం ఒక టేబుల్ స్పూన్ శనగపిండి కలుపుకున్నాం కదా చిక్కదనం కోసం, ఇది వేసేద్దాం. ఇది ఒక పొంగు రానిస్తే మనకు సొరకాయ పులుసు రెడీ అవుతుంది. కొత్తిమీర చల్లి దించేసుకుందాం అంతే. ఎంత ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ సొరకాయ పులుసు రెడీ. ఇది టూ డేస్ అయినా ఉంటుందండి, ఏమి కాదు. ఒక పొంగు రానిచ్చాక మనము కొత్తిమీర చల్లి దించేసుకోవడమే. చూడండి, ఇప్పుడు చూద్దాం. వావ్, ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, బాగా పల్చగలేదు, బాగా చిక్కగలేదు. కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనకు ఎలాగో గట్టి పడుతుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుందాం. సొరకాయ పులుసు రెడీ. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. మూత పెట్టేసుకొని. వావ్, చూడండి దించాక ఎంత బాగుందో సొరకాయ పులుసు. ఇప్పుడు టేస్ట్ చేసుకోవడానికి సొరకాయ పులుసు గిన్నెలో వేసుకుంటున్నాను.
మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో సొరకాయ పచ్చడి, అలాగే సొరకాయ పులుసు, నెయ్యి వేసుకొని తిందాం. టేస్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉందో, వెయిట్ చేయండి. చూడండి, వేడి వేడి సొరకాయ పచ్చడి, అలాగే సొరకాయ పులుసు. ఇప్పుడు కలిపేసుకుందామా? టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. కాలిపోతుంది, అన్నం కూడా వేడిగా ఉంది, కమ్మగా ఉందండి. సొరకాయ పచ్చడి కూడా ఎంత బాగుందో. మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నాకు తెలుసు. సరే, ఫస్ట్ ముద్ద మీకే. ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఎలా ఉందో. కమ్మగా ఉంది. ఇప్పుడు సొరకాయ పులుసు అన్నం పెట్టుకొని దగ్గరికి. వావ్, వాసన అద్దరిపోతుంది సొరకాయ పులుసుతోని. యమ్మీ యమ్మీ, సూపర్ ఉందండి. ఎంత బాగుందో, కమ్మగా ఉంది. మనం నువ్వుల పొడి వేసాము, శనగపిండి వేసాము, అలాగే ధనియాల పొడి, బెల్లం వేసాం కదా. పుల్ల పుల్లగా, కొద్దిగా కారం కారంగా, తీయ తీయగా, కమ్మగా ఉంది. ఎంత బాగుందో. ఉంటానండి మరి, నేను తింటూ ఉంటే మీకు కూడా ఆకలేస్తుంది కదా. చేసుకొని తిని ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.